నార్మల్ గా వచ్చారు పరిచయమయ్యాడు యాస్ట్రీస్ ఇంటికి తీసుకెళ్ళడం అంటే ఒక దైవ భక్తిని మనం ఎలాగైతే చూస్తామో తను కూడా ఒక గాడ్ లాగా గాడ్నెస్ లాగా చూసి ఇంటికైతే తీసుకెళ్ళడం జరిగింది అది కాక నాకు భక్తి అంటే విపరీతమైన ఇష్టం అన్నమాట టెంపుల్కి వెళ్ళడం పూజించడం ప్రతిదీ పాటిస్తా అలాగా తీసుకెళ్లాను అమ్మ నాకు పరిచయమయ్యారు నార్మల్ గా నడుస్తుంది అన్న టైంలో తను అంటే అన్నయ్యతో బాగానే ఉంటాడు నా దగ్గరికి వచ్చేసరికి కొంచెం రియాక్ట్ అంటే రియాక్షన్స్ ఎలా ఉంటాయి అంటే ఒక లవర్ దగ్గర ఎలాగ బిహేవ్ చేస్తారు అలాగా అలాగ అవ్వడం అంటే మాటల్లో కూడా చేంజ్ రావడం ఇదంతా గమనించాను అయితే ఒకసారి ఏమైంది తను ఫుడ్ తినేటప్పుడు నన్ను తినిపించమని చెప్పి అడిగాడు అనమాట తినిపించాను యాజ్ ఈజ్ అంటే మనం ఒక వేలో చూస్తున్నాం కాబట్టి బాగోదు లేదు తినిపించడం అంటే బాగోదు కదా అందుకని ఓకే అని చెప్పని తినిపించడం జరిగింది తను ఒక ముద్ద పెట్టుకున్న తర్వాత నన్ను ఫోర్స్ చేసి తిను నువ్వు కూడా తిను అని చెప్పని ఇంకా తినిపించడం జరిగింది అనమాట ఇలా తను ఒక ముద్ద నేను ఒక ముద్ద అలా తినడం జరిగింది ఇంకా మేము నార్మల్గా అనుకున్నాం కదా ఒక ప్రసాదం లాగా భావించి మనం తింటాం అనమాట బట్ అందులో ఇంత మ్యాజిక్ ఉంటుంది ఇలాగే నేను చేంజ్ అయిపోతాను నా బాడీలో నా మాటల్లో ఇన్ని చేంజెస్ వస్తాయని నేను ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట కాంట్ ఎక్స్పెక్ట్ ఫుడ్ యా అంటే చాలా మంది ఏమంటారంటే అఘోరాళ్ళకి అంటే తిను ఎలాంటి మంత్రాలు రావు ఐ నో దాట్ బట్ ఇతని దగ్గర ఏముందంటే వశీకరణ వసీకరణ చేసుకునే శక్తి అయితే ఉంది అంటే మారాడు ఏదో ఒకటి నేర్చుకోకుండా అయితే రాడు కదా ఈ అమ్మాయిల్ని ట్రాప్ చేయడం అట్రాక్ట్ చేయడం అనేది బాగా నేర్చుకున్నాడు బాగా అంటే బాగా ఎలా అంటే కన్నా తల్లి దగ్గర చిన్నప్పుడు నువ్వు ఎంత బాగా అయితే ఆమె చెప్పే మాటలు విని నువ్వు పాటిస్తావో ఆ తల్లిదండ్రుల్ని మర్చిపోయి అన్న తమ్ముని మర్చిపోయి ఇతని మాట వింటావు ఇంకా ఎలా అంటే ఇప్పుడు హచ్చుకోక ఆయనక వెళ్ళిపోయినట్టే కుక్కలాగా ఇంకా అతను వెనక తిరిగిపోతూ ఉంటాం అనమాట ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే ఈ విషయం నేను అలా జరిగిన తర్వాత మ్యారేజ్ కూడా ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది అనమాట మీడియాలో సో అది నాకు ఇష్టపడైతే చేసుకోలేదు ఫోర్స్ వల్ల జరిగింది అండ్ అలాగే అదే ట్రాన్స్ లో జరిగింది అనమాట మీడియాలో నేను చూసాను ఆ వీడియో కూడా హ్యాపీగా నవ్వుకోవడం కొన్ని కొన్ని వర్డ్స్ బయటికి నవ్వుతున్నాను బట్ లోపల జరుగుతుందో నాకు తెలియదే టోటల్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాను నేను చెప్తే నమ్మరు మీరు టోటల్ అంటే టోటల్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయా ఆ చేసినంత చేసి ఇప్పుడు చూడు నేతలు చెప్తుంది అనుకోవచ్చు మీరు కాకపోతే ఇదే నిజం హండ్రెడ్ పర్సెంట్ ఇదే నిజం అక్కడ నేను బయటికి మాత్రం నార్మల్ గా ఉన్నాను హ్యాపీ అనిపిస్తున్నా కానీ లోపల ఏం జరుగుతుంది ఏంటో నాకు తెలియదు ఈవెన్ మా అమ్మనంతా మాట్లాడాలి అన్న ఫోన్ ఉండేది కాదు యూట్యూబ్ ఓపెన్ చేసి చేయనిచ్చేవాడు కాదు ఎందుకంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే మా అమ్మ అమ్మని ఏం మాట్లాడుతున్నారు ఆ గురించి ఎంత బాధపడుతున్నారు అన్ని తెలుస్తాయి కదా మళ్ళీ నేను ఆ వేలో థింక్ చేసేస్తాను కదా అందుకని నాకు ఫోన్ కూడా ఇయ్యలే అనమాట తన కంట్రోల్లో పెట్టేసుకున్నాడు టోటల్లీ ఇంకా ఇంకా చిన్న చిన్న ఇష్యూస్ తప్ప ఇష్యూస్ వల్ల పోలీసులు వచ్చారు పట్టుకున్నారు పట్టుకున్న తర్వాత డిసెంబర్ ట్వంటీ సెకండ్ అనుకుంటా సో సో ఏప్రిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఏప్రిల్ ట్వంటీ సెకండ్ పోలీసులు వచ్చారు పట్టుకున్నారు ఇంకా ట్వంటీ థర్డ్ మార్నింగ్ వచ్చేసాం బుధవారం పోలీసులు అతన్ని హ్యాండ్ ఓవర్ లో తీసుకున్నారు నేను ఇంకా ట్రస్ట్ లోకి వెళ్ళిపోయాను ట్రస్ట్ లోకి వెళ్ళడానికి కూడా కారణం ఏంటి అంటే అమ్మా నాన్న దగ్గరికి వెళ్తే ఇంకా మోహన్ చూయించుకోలేము వాళ్ళు ఏమంటారు ఇంకా నేను అదే ట్రాన్స్ లో ఉన్నాను కాబట్టి వాళ్ళ దగ్గర నేను వెళ్ళను ఇంటికి వెళ్ళను మళ్ళీ బయటకు కూడా వెళ్ళను నేను ఎక్కడో ఒక చోట ఉంటానని చెప్పను అనడంతో పోలీసులు ఇంకా ట్రస్ట్ పంపించడం జరిగింది వెళ్ళాను అక్కడికి వెళ్ళిన త్రీ మంత్స్ ఇంకా ట్రీట్మెంట్ వల్ల కౌన్సిలింగ్ వల్ల చేంజ్ అవ్వడం కొంచెం అతని గురించి కొన్ని కొన్ని నిజాలు అంటే రేపెట్టడం చేశాడు మూడు పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి చెప్పడం ఇవన్నీ ఇంకా తెలుసుకొని అసలు నార్మల్ అయ్యి టాబ్లెట్స్ వల్ల కొంచెం నార్మల్ అయ్యి అదే కాక అన్నయ్య వాళ్ళు కూడా చాలా అంటే చాలా సఫర్ అయ్యారు చాలా డాడీ మెయిన్ మా డాడీ బాగా సఫర్ అయ్యారు అనమాట సో అవన్నీ తెలుసుకొని ఇంకా నార్మల్ అయిపోయి బయటకు వచ్చేసి హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాను పాస్ట్ ఇస్ ద పాస్ట్ అనుకున్నాను ఇప్పటికి కూడా చాలా మంది అంటే నేను పీపుల్స్కి ఒకటే చెప్తాను చూసే ప్రజలకి మీరు చూసింది నిజం కాదు దాని వెనక వాళ్ళు వేరే కోణం ఉంటుంది దాన్ని పూర్తిగా డీప్గా తెలుసుకుని మాట్లాడండి మీ ఇంట్లో ఆడపిల్ల ఒక చిన్న తప్పు చేసింది అంటే పూర్తిగా తెలుసుకునే కదా తనతో మాట్లాడతారు అలాగే ఏదన్నా చూస్తున్నారంటే పూర్తిగా తెలుసుకుని మాట్లాడండి మీరు అనే మాటల వల్ల ఓకే బయటకు వచ్చింది బతుకుతుంది తన బతుకు తను లీడ్ చేసింది బాయ్ మీరెందుకు దాన్ని క్రష్ చేయాలి తన మాటలతో జరిగింది జరిగిపోయింది ఇప్పుడు షీఈ్ హ్యాపీ నౌ మాటలకి వాళ్ళనే మాటలకి ఏంటి అంటే హ్యాపీగా ఉన్న పిల్ల మళ్ళీ సడన్ గా డిప్రెషన్ లోకి వెళ్ళి సూసైడ్ చేసుకునే ప్రయత్నాలు ఉన్నాయి ఛాన్సెస్ ఉంటాయి అలా నేను ఎన్ని సార్లు ఏడలేదు ఇంట్లో చాలా రోజులు కామెంట్స్ చూసి ఏడవడం అసలు అనవసరంగా ఇలా చేశాను అసలు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఇస్ మై బ్యాడ్ ఇయర్ అని చెప్పని అనుకోవడం ఎందుకు ఈ లైఫ్ చచ్చిపోతే బాగుంటది కదా ఒక పక్కన అమ్మనానికి చెడ చెడనేం తెచ్చాను అన్నయ్యలకి చెడ్డ నేను తెచ్చాను అన్నయ్యలకి పెళ్ళే కాదు ఇంక నేను చేసిన పనికి అందరి నోట్లో నానిపోయాను ఇంకెందుకు నేను బతికి ఏం సంపాదించాను అని చెప్పని ఏడవని రోజు లేదు సఫర్ అవ్వని రోజు లేదు లాస్ట్కి ఇంకా మా అన్నయ్య వాళ్ళు వచ్చి దగ్గరికి వచ్చి వాళ్ళెవరూ అనుకుంటా అని చెప్పి నువ్వు బాధపడక్కర్లే జరిగింది ఏదో జరిగింది అందరూ చేస్తారు తప్పులు ఏ అంబానీ వాళ్ళు కూడా చేస్తారు కాకపోతే వాళ్ళది డబ్బు ఉంది కాబట్టి బయటికి రాదేమో మనమైనా నార్మల్ పీపుల్స్ కాబట్టి నువ్వు క్యాంప్ ముందుకు వచ్చి ఇంత ఫేమ్ అయ్యావు అంతే అందరూ చేస్తారు నువ్వు అంత బాధపడక్కర్లే మీకు మేము ఉన్నాం ఫ్యామిలీ మేమేదన్నా అంటే నువ్వు సఫర్ అవ్వు బయట వాళ్ళని అసలు పట్టించుకోకు లెక్కలోకి తీసుకోకు అన్నారు అది నేను మోటివేట్ గా తీసుకుని ఇప్పుడు ప్రెసెంట్ హ్యాపీగా ఉన్నాను పికిల్ బిజినెస్ కూడా మంచిగా రన్ అవుతుంది శ్రీవర్షిని హోమ్ ఫుడ్స్ గా నేనే పికిల్స్ చేస్తాను నేనే స్నాక్స్ చేస్తాను కారప్పళ్ళు లడ్డూలు నా యూట్యూబ్ లో చెక్ చేసుకోవచ్చు కూడా దానికి ఇన్స్టాగ్రామ్ లో చెప్పుకోండి ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ పెడతాను యూట్యూబ్ లో ఇంకా పచ్చల గురించి ఫుడ్ వ్లాగ్స్ అలా చేస్తూ ఉంటాను ఇప్పుడు ఒక దాని ఉంటున్నా ఫ్యామిలీతో అంటే అమ్మ నాన్న ఓన్ విలేజ్ లో ఉంటారు అంటే కొంచెం ప్రాపర్టీస్ అవి ఉన్నాయి కదా అక్కడ ఉంటున్నారు నేను అన్నయ్య ఈ బిజినెస్ పరంగా మంగళగిరి లో ఇప్పుడు ఫ్యామిలీ అంతా ఓకే ఇప్పుడు మంచిగా ఉంది ఇంత ట్రస్ట్ గురించి మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైంది ఆ ట్రస్ట్ అంటే అదేనా కస్తూర్బా గాంధీ నేషనల్ మెమోరియల్ ట్రస్ట్ అదేనా ఇందాక నేను ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆమె నాకు చెప్పడం జరిగింది కొన్ని సిచువేషన్స్ నిజమా అక్కడ అలాగే ఉంటుందా నువ్వు ఎన్ని ఇయర్స్ ఉన్నావు అక్కడ ఇయర్స్ కాదు సిక్స్ మంత్స్ ఉన్నాను తను చెప్పింది టూ కరెక్ట్ ఏం జరుగుతుంది ఇబ్బంది పెట్టారు అంత ఇబ్బంది పెడతారు నేను కొంచెం ఫేమ్ లో ఉన్నాను కాబట్టి నా వెనక మీడియా ఉంది కాబట్టి నన్ను అంత ఏం చేయలేదు కానీ నేను అక్కడ ఏదో ఒక పని చేయాలి ఖచ్చితంగా నేను వెళ్ళిన వన్ వీక్ నన్ను ఫ్రీగా వదిలేశారు నేను తింటా అన్నది తెచ్చారు ఫ్రీ లాగా ఇంకా ఇంట్లో ఉన్నట్టే ఉన్నాను ఆ వన్ వీక్ నుంచి మిషన్ నేర్చుకోవచ్చు కదా ఏదో ఒక వర్క్ చేయవచ్చు కదా అన్నం స్టార్ట్ చేశారనమాట సర్లే మనకు కూడా నేర్చుకుంటే ఉంటుంది కదా అన్నట్టు నేర్చుకున్నా ఇక్కడ ఒక పాయింట్ సి నేర్పించడం వరకే వాళ్ళ చేతుల్లో ఉంటుంది నేర్చుకున్న తర్వాత మనం చెయ్యాలా వద్దా అనేది మన ఇష్టం అనమాట వాళ్ళు ఫోర్స్ చేసి కుట్టించొద్దు ఇక్కడ ఏం జరిగేది అంటే నేర్చుకున్న పనికి మార్నింగ్ నైన్ కి కూర్చుంటే ఒకవేళ టూ థౌజండ్ బ్యాగ్స్ ఫైవ్ హండ్రెడ్ బ్యాగ్స్ అలా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి అనమాట ఎక్కడెక్కడ నుంచో వస్తాయి ఆర్డర్ వచ్చినప్పుడు మార్నింగ్ వెళ్ళి లంచ్ బ్రేక్ వన్ అవర్ ఉంటదన్నమాట మరి స్నాక్ బ్రేక్ వన్ అవర్ ఈ టూ అవర్స్ మాత్రమే మేము రెస్ట్ తీసుకుంటాం లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు వన్ అవర్ టూ వరకు కుట్టింది కూడా ఉన్నాయి మిడ్ నైట్ మిడ్ నైట్ టూ వరకు కుట్టిన రోజులు కూడా ఉన్నాయి అలా కుట్టి పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సిక్స్ కి కానీ సిక్స్ కి కానీ లేచి మళ్ళీ ఇట్ ఈస్ వర్క్ వెళ్ళిపోవాలి వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ వెళ్ళావు కానీ బ్రష్ చేసి మళ్ళీ తిని మళ్ళీ మిషన్ ఎక్కాలి ఇలా చేపిస్తారనమాట అదేమంటే ఏదైనా మనం ఎదురు తిరిగి మా నా కళ్ళ ముందే జరిగింది నన్ను అయితే ఏం చేయలేదులే కానీ నా కళ్ళ ముందు ఏం జరిగిందంటే ఒక అమ్మాయికి పీరియడ్ వచ్చి బాగోక వాళ్ళ ఇంట్లో ఉన్న డాగ్ కి ఫుడ్ పెట్టలేదని చెప్పని అలాగే ఎవరో కస్టమర్స్ వచ్చారు అంటే డొనేట్ చేయడానికి ఎవరో ఒకరు వస్తారు కదా వాళ్ళు వచ్చారు టీ కాఫీ వాళ్ళకి తీసుకెళ్లేదని చెప్పని తనని రూమ్ లోంచి బయట తీసుకొచ్చి కొట్టి రూమ్ తాళాలేసి బయట పెట్టారు మళ్ళీ ఇంకొక అమ్మాయికి టాబ్లెట్లు వేసి కొట్టారు వాళ్ళ మాట వాళ్ళు చెప్పిన మాట వినకపోతే టాబ్లెట్లు వేస్తారు కొడతారు నేను చూసా నేనైతే అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు కదా బయటకు రాగానే ఎందుకు చెప్పలేదు అనొచ్చు మీరు ఎందుకు చెప్పలేదు అంటే నేను అసలే బ్యాడ్ అయిపోయి ఉన్నా మళ్ళీ నేను మీడియా ముందుకు వచ్చి బ్యా వాళ్ళ గురించి చెప్పి ఎందుకు ఇదంతా నాకు రచ్చా మీడియా ముందుకు రాకూడదని అనుకున్నా అనమాట ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే గౌతమి గురించి గౌతమియా కారణం కాల్ చేసింది ఎలాగా కాంటాక్ట్ అయిందో ఏమో తెలీదు ట్రస్ట్ లో ఉన్నప్పుడు అనుకుంటా నువ్వు బయటకు వస్తే మాత్రం నన్ను మాత్రం కలు మంగళగిరి రోజు వర్షిణి అంటే ఎవరు చెప్పని వాళ్ళు అంటూ ఉండరు ఏ నా దగ్గర తీసుకొచ్చేస్తారు నిన్ను అని చెప్పడం అంటే ఒక హామీ ఇచ్చాను తనకి చెప్పేదాన్ని అక్క ఇన్ని ఇయర్స్ ఉన్నావు నీకు అమ్మ నాన్న ఉన్నారు ఓకే అన్నయ్య ఎదవయ్యాడు ఏదో చేశాడో అనుకో వీళ్ళకైనా ఉండాలి కదా నిజమే కదా టెన్ ఇయర్స్ అవుతుంది చిన్నపిల్ల నుంచి ఉంది పెళ్లికి వచ్చింది పెళ్లి చేయాలని వాళ్ళకి ఉండదా సరే వీళ్ళమ్మని ఎత్తుకుతూ ఉంటారు పెళ్లిడికి వచ్చింది వాళ్ళకి కొంచెం ఉంటది కదా చూసుకోవాలని పంపిద్దాం అడ్రస్ కనుక్కొని అని కనుక్కుని పంపించవచ్చు కదా ఇప్పుడు కూడా ఎందుకు పంపించారు అంటే తను ఫోర్స్ చేసి ఈవెన్ నెల అనుకుంటా నెల తినకుండా మంచినీళ్ళు తాగకుండా సరిగ్గా ఫుడ్ లేక హెల్త్ బాగలేదని చెప్పని ఎక్కడ చచ్చిపోద్దా చచ్చిపోతే వాళ్ళ తల మీదకే కదా వచ్చేది అని అడ్రస్ కనుక్కుని వాళ్ళ అమ్మని వాళ్ళ మావిని పిలిపించి తిని పంపించారనమాట లేదంటే అమ్మ నాన్న లేకపోతే తను చచ్చినా గానీ ఇంకా శవ అనాదర్శనానికి వెళ్ళిపోయి ఇంకా అదే కాల్ చేస్తారు కదా నార్మల్ గా ఎవరు లేకపోతే అలాగ అయిపోయేది అంత పట్టుబడి అసలు పంపించాలి అంటే ఎందుకు అంత తిండి మానేసి అంత ఘోరంగా ఎందుకు ఉండాలి ఎందుకు అలా హింసించాలి మీరు మీకైనా కొంచెం థాట్ రావాలి పెళ్లి చేసుకుంటది బాగుంటది అని చెప్పని అక్కడే కుంగబెట్టి కుట్టించి అనారోగ్యాలు వచ్చేలాగా చేసి ఏం యూజ్ ఉంటది ఇంకా మహిళలు ఏం కాపాడుతున్నారు అమ్మాయికి ఏం లైఫ్ ఇస్తున్నారు ఏం నేర్పిస్తున్నారు అంటే ఎప్పుడు ఇంకా పనే పని చేయించుకుంటూ ఉండడం మిషన్ లేదు నేను సిక్స్ మంత్స్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలని ట్రై చేశారు బట్ కానీ ఓపెన్ అవ్వలేదు నా పేరు మీద ఇంకా లీవ్ నేను మనీ కోసం అయితే ఏమి వెళ్ళలేదు కదా నార్మల్ గా ఇంకా అనమాట బ్యాగ్స్ నేను కుట్టాను అనమాట నేను కూడా నేర్చుకున్నాను నేను కుట్టిన బ్యాగ్స్ ఒక టూ త్రీ తీసుకుని అమ్మ కోసం అని చెప్పని మెమొరీ లాగా నేనే కుట్టాను అన్నట్టు ఆ హ్యాపీనెస్ ఉంటదని చెప్పని తీసుకొచ్చుకున్నా ఇంటికి సో అలా జరిగింది అనమాట ఇప్పుడు తనకి ఒకటే న్యాయం చేయాలనుకుంటున్నా పది సంవత్సరాలు దానికి ఓకే జాయిన్ అయినా ఒక సంవత్సరానికి అయినా తనకి మనీ వేసారే అనుకుందాం ఈ సంవత్సరం వదిలేసేయండి ఎలాగో తెలిసిందే కదా ఈ తొమ్మిది సంవత్సరాలకైనా వీళ్ళు మనీ వేసారా తినకి రోజుకి పద్దెనిమిది రూపాయల ఒక్క రోజుకి మార్నింగ్ నుంచి నైట్ వరకు కుడితే పద్దెనిమిది రూపాయలు నువ్వు ఇచ్చేది బయటకి వెళ్తే దానికి ఇప్పుడు కుట్టే దానికి తనకి వెయ్యి రూపాయలు ఇచ్చినా కానీ తక్కువే రోజు అదే కదా చాలా తక్కువ అవుతుంది ఎందుకంటే వాళ్ళు కుట్టే వాళ్ళు దొరకట్లే ఫినిషింగ్ అయితే అద్దరు గౌతమి తన దగ్గర చూసి ఎలా కొడుతుంది ఏంటి అని నేను కూడా అంతే నేర్చుకున్నాను అనమాట అలాంటిది ఆ పిల్లకి వాళ్ళ ఇళ్లలో పనులు చేయించుకుని ఘోరాతి ఘోరం ఏంటి అంటే ఇక్కడ లక్ష్మి అని చెప్పిన అక్కడ స్వదార్ వాళ్ళకి ఇన్ఛార్జ్ అనమాట స్వదార్ పిల్లలకి ఆ ఇన్ఛార్జ్ అయిన ఆమె వాళ్ళ ఇంట్లో ఏదైనా పని చేయాలి అంటే సెలెక్ట్ చేసుకుంటది ఓకే నువ్వు రేపొద్దినే మా ఇంటికి రా పని చేయడానికి అని వెళ్తారు అలాగే గౌతమిని కూడా ఒకసారి సెలెక్ట్ చేసుకోండి ఇవన్నీ తను చెప్పిన మాటలు అనమాట నేను అనుభవించాను నేను చెప్తున్నాను కాబట్టి నువ్వు నన్ను నమ్మాల్సింది ఎందుకంటే నేను చేశాను నా చేతులారా అని ఏం చెప్పింది యాక్చువల్గా వాళ్ళ బ్రాహ్మణ్గా కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ కూడా ఉంది ఆమెకి అయితే పనికి వెళ్తుంది పనికి వెళ్ళిన తర్వాత ఆ లక్ష్మి అనే ఆమె ఎవరైతే ఉంటారో చెప్పకూడదు మీరు మాట్లాడకూడదు అనుకున్నా కానీ చెప్పాలి ఇక్కడ తప్పదు ఆమె పీరియడ్ లో ఉన్నప్పుడు ప్యాడ్ తీసి డస్ట్బిన్ లో కూడా వేయలేదు వీళ్ళు పనికి వెళ్ళినప్పుడు బాత్రూమ్ కడిగేటప్పుడు ఆ ప్యాడ్ వాళ్ళ చేతులతో తీసి డస్ట్బిన్ లో వేయాలి అసలు ఏమనుకోవాలి లేడీనా అర్థం చేసుకోవాలి కదా అలాంటి ఆమె వీళ్ళ చేతి గుడ్డి చాకరీ చేయించుకుని డబ్బులు కూడా మ్యాటర్ కాదు ఆమెకి ఇక్కడ న్యాయం ఏం జరిగింది హెల్త్ ఖరాబ్ అయింది అరే ఆర్డర్ వచ్చి కుట్టి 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 కాలు ఇంతలావైంది ఉన్నప్పుడే ఆమెకి కాలు ఇంతలావైతే ఏం కాదులే అన్నట్టు ఆయింట్మెంట్ రాసి కట్టు కట్టి ఆ కాళ్ళకి కవర్ కట్టి మళ్ళీ కుట్టిస్తున్నారు పది సంవత్సరాలు సరే పది సంవత్సరాల్లో రెండు మూడు సంవత్సరాలు నార్మల్ గానే ఉన్నారనుకోండి వీళ్ళకి కొత్తగా వచ్చిన వాళ్ళతో మంచిగా ఉంటారు ఒక నెల వరకు ఉంటారు అనమాట పాతఅ్య కొద్దీట నిజ స్వరూపాలు బయట పెట్టేస్తారు ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ కొద్దీ ఇంకా మాటలు అనడం పని చేపించడం నానా రకాలుగా మాట్లాడడం ఇంకా బూతులే ఇప్పుడు ఒక అమ్మాయి బయటకు వచ్చి ఇంత ధైర్యంగా చెప్పింది అంటే అబద్ధాలు కాదు నిజం అదే నిజాన్ని నేను క్వశ్చన్ చేస్తా ఒక ట్రస్ట్ నడిపిస్తున్నప్పుడు నిజాయితీగా ఉండాలి ఆడపిల్లల్ని ఓకే వాడుకుంటున్నప్పుడు వాళ్ళకి తగ్గ డబ్బులు ఇవ్వాలి వాళ్ళ వాళ్ళకి కష్టానికి తగ్గ ఫలితం ఉండాలి ఇప్పుడు ఆ పిల్ల గౌతమి ఏమంటుందంటే మా అమ్మకి మోకాలు బాగోదు మా చూపించుకుందాము నేను ఒక మిషన్ కొనుక్కుని కొనుక్కు లో పెట్టుకుందాము బ్యాగులు అమ్ముకుందాము అనుకున్నా గానీ నాకు యాభై వేలు ఏం సరిపోతాయి ఉన్నాయి అనుకున్నాను మా అమ్మకు లక్ష రూపాయలు పోయినా గానీ నాకు ఒక లక్ష ఉంటే యాభై వేలు బ్యాంక్ లో వేసుకున్నా గానీ వడ్డీ తిరుగుతా ఉంటది గానీ తను చెప్పింది అనమాట ఇప్పుడు బయట ఉన్నట్టయితే ఎంత సంపాదించేది కదా చూసుకుంటే బయటకి ఇంద్రభవనాలు లాగా మంచిదనంగా కనిపిస్తాయి అనమాట ఎవరైనా క్లోజ్ దగ్గర అయితేనే వాళ్ళ నిజస్వరూపాలు బయటపడతాయి బాగా ఎక్స్పీరియన్స్ అయింది అనమాట అందుకే చెప్తున్నా ఆ ట్రెస్ట్ కూడా అంతే చూడడానికి బయట అమ్మాయిలకి హెల్ప్ చేస్తున్నారు అమ్మో అమ్మ నన్ను లేకపోయినా మంచిగా చూసుకున్నారు తిండి పెడుతున్నారు అని చెప్పారు ఫుడ్ బానే ఉంటది కాకపోతే పని చేస్తేనే ఫుడ్ పని చేయకపోతే వస్తుండు అంతే పెట్రో అలాగనమాట లోపలికి వెళ్తే ఎందుంటంటే లాస్ట్ తర్వాత బయట పడతాది అనమాట నిందో నేను తనతో కూడా మాట్లాడడం జరిగింది అదే బా ఇలా ఇలా సిచువేషన్ జరుగుతూ నువ్వు కూడా ఉన్నావని చెప్తే నేను ఈ అపాయింటెడ్గా ఎన్ని రోజులు ఉన్నావు నార్మల్గా గొరితో ఆ గోరితే ఎన్ని రోజులు అంటే ఒక టూ మంత్స్ అనుకోండి జర్నీ టూ మంత్స్ జర్నీ ఇటు ఇటు తిరిగే వాళ్ళు నార్మల్ నాకు డౌట్ ఏటేది అంటే టెంపుల్స్ కే తిరిపేవాడు టెంపుల్స్ తీసుకెళ్ళి దర్శనం చేసుకోవడం పడుకోవాలి అనుకుంటే పెట్రోల్ బంక్ దగ్గర నైట్ ఆపేసి పడుకోవడం ఫుడ్ అంటారా భక్తులు ఉంటారు కదా ఇప్పుడు అంత ఫేమ్ అయిన అతనికి ఆ కారు చూసే ఆ స్టిక్కరింగ్ అయినా చూసే వచ్చేస్తారు వచ్చి ఐదు వందలు గానీ వెయ్యి రూపాయలు కానీ లేదా పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయించడం భోజనం వండి తీసుకురావడం తనకి బట్టలు పెట్టడం ఇవన్నీ జరిగినాయి అన్నమాట ఆ అలా చూసుకుంటే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ ఒక పది ఇచ్చిన కానీ ఒక వంద మంది పది ఇచ్చారనుకోండి ఎంత అవుతుంది పదివేలో వెయ్యి రూపాయలు ఎంత అవుతుంది రోజుకి ఒక పాతిక ముప్పై సంపాదిస్తాను అనుకోండి అలాగా రోజుకి పాతిక ముప్పై ముప్పై పెట్రోల్ ఫ్రీయే డబ్బులు ఫ్రీయే తిండి ఫ్రీయే ఇంకా ఉంది ఏసీ ఆన్ చేసుకొని చల్లగా కూర్చుని తోడడం రోజుకి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పడిపోయి నేనే పక్కన కూర్చున్నా కదా లెక్కేటేదాన్ని ఒకే ఒక్కసారి అనుకుంటే కౌంట్ చేసా మనీ మొత్తం అంటే ఓన్లీ గుడ్లకి వెళ్ళడం పెట్రోల్ పంక్ దగ్గర పడుకోవడం అంతే అంతే ఇంక ఇల్లు సపరేట్ అది ఏమి ఉండేవి ఈ టూ మంత్స్ లో నువ్వు లేవు మరి అప్పుడు ఇప్పుడు క్వశ్చన్ చేయలేదా నువ్వు అడగలేదు అంటే ఆశ్రమం పెడదాము అని చెప్పనే చెప్పని ఇంకేదో చెప్పుకుంటూ ఇంకా తెలిసిందే కదా ఒక నమ్మి వెళ్ళడం మా ట్రాన్స్ లో ఉన్నాము అంటే అతను చెప్పింది దైవం లాగా ఇంకా పూజిస్తూ ఉంటాము అనమాట నేను ఒకటి నేను ఒకటి చూసా మధ్యలో నువ్వు వచ్చేసావు ఈ టూ మంత్స్ గ్యాప్ లోనే ఒక త్రీ వీక్స్ కో అన్నీ వాళ్ళు మీ వాళ్ళు తీసుకొని రావడం జరిగింది కదా పారిపోయి అంటే పారిపోయి అనుకోండి అలాగే నా ఏం కాదు అది కూడా కొంతమంది మధ్యలో వ్యక్తులు ఉన్నారులే పేర్లు ఎందుకులే గాని చెత్త అని చెప్పుకోవచ్చు అమ్మాయిలు అమ్మాయిలే అబ్బాయిలు కూడా ఉన్నారు మా అన్నని చంపమని చెప్పి మూడున్నర లక్షలు డబ్బులు కూడా తీసుకున్నారు చంపుతా అని చెప్పని ఈ విషయాన్ని నాకు అతని దగ్గర ఉన్నప్పుడు తెలీదు బయటకు వచ్చినాకే తెలుసు ఇవన్నీ మా అన్నను చంపడానికి మూడున్నర లక్షలు ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా నేను పక్కనే ఉన్నా కాకపోతే వీళ్ళని చంపడానికి అని నాకు తెలీదు ఏదో విషయంలో ఇస్తున్నాడు అనుకున్నా అది చంపడానికి డబ్బులు ఇచ్చాడు అంత అయిపోయింది ఇంకా సెకండ్ టైం వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఒక కొంతమంది ఉన్నారు వాళ్ళు ఫోన్లు నేను నార్మల్ గానే కంట్రోల్ లో ఉండిపోయా మా అన్న మా అమ్మ చెప్పింది విన్నాను మంచిగా ఇంకా ఓకే మా నాన్న కూడా చూసి చాలా రోజులు అవుతుంది కదా మా నాన్న చూసుకుంటూ ఉండొచ్చు అని అనుకున్నా వాళ్ళు ఏంటంటే మధ్యలో ఎంటర్ అయ్యి ఫోన్ లో మాట్లాడిచ్చి మళ్ళీ యాసిటీస్ రిపీట్ చేశారు అనమాట దాన్ని చూస్తున్నారు కదా చూసే వాళ్ళకి అర్థం అవుతుంది ఎవరు చేశారు ఏంటి అని మనం పేర్లు చెప్పక్కర్లే దేవుడు అనేవాడు ఉంటాడు కర్మ అనేది ఎప్పటికైనా అనుభవించాల్సిందే నేనైతే ఒకటే అనుకున్నా నా కర్మ ఇలాగా వదిలిపోయిందనే అనుకుంటా ఏదో జన్మలో ఏదో పాపం చేసి ఉంటే ఆ పాపాన్ని ఇప్పుడు ఇలా తీర్చేసుకున్నాను అలాగే కర్మ అనేది వాళ్ళు కూడా అనుభవిస్తారు నాకన్నా డెబ్బలు ఉంటది వాళ్ళకి మీ వాళ్ళు ఇప్పుడు వారికి వెళ్తున్నప్పుడు మీరు వాళ్ళతో జర్నీ చేస్తున్నప్పుడు ఒక అమ్మాయి టాపిక్ ఇష్యూ అనేది బయట రేజ్ అయిన ఒక అమ్మాయి వచ్చి కేసు పెట్టడం రాదానా ఎవరో ఒక అమ్మాయి వచ్చి కేసు పెట్టింది దాన్ని నీ దగ్గర ఎలా మ్యానిపులేట్ చేశారు నువ్వు అడగలేదా క్వశ్చన్ చేయలేదు ఎలా అంటే తన దగ్గర వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి అంటే తను పెట్టింది ఏవైతే మీడియాలోకి వచ్చినాయో అవి కాకుండా నాకు సపరేట్ సపరేట్ అంటే తను డిలీట్ చేసుకోవచ్చు పాస్ట్ మొత్తం మంచిగా ఉన్నాయి ఉంచుకోవచ్చేమో నాకైతే అలా వినిపించి ఇది ఎంత ఫేక్ తను అబద్దాలు ఆడుతుంది తను నా దగ్గర డబ్బులు నొక్కేసి ఆశ్రమం పెట్టుకుని నాతో వచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేయాలనుకుంది ఎంత ఫేక్ అది ఇది అని చెప్పాను అనమాట అప్పటికి నేను నమ్మలే కానీ ఏంటంటే ఇక్కడ మాడలు ఏం చెప్పాడు అంటే తను వాళ్ళ మామయ్య నా దగ్గరకు వచ్చి తనకి పెళ్లి అయింది ఆల్రెడీ పిల్లలు కూడా ఎవరో ఉన్నారు సమ్థింగ్ ఆమె నన్ను కోరుకుంటుంది అందుకే అలా మాట్లాడుతుంది అని టాపిక్ డైవర్ట్ చేశాడు కోరుకోవడం కోరుకోవడం అంటే ఇప్పుడు నన్ను ఎలాగా ఇన్ఫ్లుయన్స్ చేశాడు ఎలా మాయ మాటలు చెప్పి చేశాడు తనను కూడా అలాగే మాయ మాటలు చెప్పి తను కూడా అట్రాక్ట్ అయింది ఏంటి అంటే సడన్ టైంలో నాకు హస్బెండ్ లేరు ఓకే నా లైఫ్ కూడా ఇలా ఖరాబ్ అయిపోయింది లాయర్ అనుకుంటాను ఐ తింక్ అయింది ఓకే ఇంకా నేను ఇతన్తో ఉంటే నా లైఫ్ బాగుంటదేమో అంటే ఫిజికల్ బాండింగ్ లేకపోయినా కానీ హ్యాపీగా ఉంటాను కదా నాకంటే ఒక తోడు ఉంటుంది కదా అని అంటే వీడేం మాటలు చెప్పాడో ఆమె అంత అట్రాక్టివ్ అయిపోయింది మరి అనుకొని ఓకే ఇతనితో జర్నీ కంటిన్యూ చేద్దాం అనుకునే టైంలో నేను ఎంటర్ అయ్యానంట పిచ్చితాన్ని బాధలో ఏం లేనబ్బా బానే ఉన్నాను తన ఎంగిల్తో ఇలా చేయడం అయితే చేశాడు ఇది పక్కా ఆ రోజు రాత్రి బిర్యానీ చికెన్ అంటే ఇంట్లోనే కుక్ చేసింది చికెన్ కర్రీ రైస్ మమ్మీ మమ్మీ చేసింది అయ్యో వాడు మరి ఇంకేముంది ఎన్నికోనేనక కూడా వచ్చేదని కాదు ఇంకా అబ్బే కదా అరగరేగరే అనుకుంటే ఏదో ఫోటోలు ఫోటోలు వచ్చాయని నిజమే కదండి ఆనేన అది అంటే తన ఇంటికి వెళ్ళినప్పుడు కూడా తను డ్రామా వేసినవి వి అవన్నీ చూపించేటప్పుడు అబ్బాయగానే ఉన్నాడు అవల్లి వాళ్ళ ఇల్లు ఉంది హైదరాబాద్ లో అంటే వాళ్ళ ఊర్లో వాళ్ళ అమ్మకి పరిచయం చేశాడు అప్పుడు కూడా మా అన్నయ్య వచ్చి నన్ను తీసుకెళ్లిపోయాడు అనమాట ఫస్ట్ టైం ఇది మీడియా ముందుకు రాలే సెకండ్ టైం గుజరాత్ లో వచ్చి తీసుకెళ్ళి మీద ముందుకు వచ్చింది అనమాట అబ్బాయి ఏదో ఊర్లో రేపడం చేయడం వల్ల వాళ్ళ చెట్టుకు కట్టేసి ఏదో హట్ చేయడం వల్ల దాన్ని తీన్చేసుకుని అమ్మాయిగా ఇలా వేషం వేసుకుని వచ్చాడు అని ఏజ్ కూడా నాతో ట్వంటీ సెవెన్ ఇయర్స్ అని చెప్పాడు అది కూడా ఫేకే థర్టీ ఎయిట్ ఇయర్స్ అంట నేను ఆయనది ఒక వీడియో చూసా నువ్వు వచ్చి మీడియం ముందుకు వచ్చి బాగా మాట్లాడుతున్నావు ఆయన ఏం చేస్తాడని అని భయం లేదా నాకేందుకు భయం తూ తూ తాత అన్నాను ఒక మంత్రం రాదా యదవకి కాలబరి వస్తుకుని నేనే మంచిగా చదువుకుంటా పూజలు చేసుకుంటూ లలితా సహస్రనామం చదువుకుంటా ఒక కాలబాయి ఫస్ట్ కానీ రాదు ఇంకా బూతులు వస్తుంది నాకు ఆ ఇంకా నన్ను ఏం చేస్తాడు సరైన మంత్రం రాదు వచ్చినా గాని నన్ను ఏవో ఇంటికి కూడా వేయలేడు ముందు మీడియా ముందుకి వచ్చి చెప్పాడు అనమాట ఆమె నామె ఎవరు ఆమె నాకెందుకు ఫోన్ చేసి ఒకవేళ నాకు ఫోన్ చేస్తే లేదు అక్కడ మరి మాట్లాడడానికి అయిపోతుంది అదే మరి అంత దమ్ము ధైర్యం లేకే నాకు తెలియదు ఇంకా సంబంధం లేదు పోలీసులు బాగా కోటింగ్ ఇచ్చారు కదా మనోడికి ఆ భయం అనేది ఉంటదమ్మా మరి మరి పేరంటే గసగస వణికిపోతూ ఉంటాడు నా తెలిసి దాని తర్వాత మళ్ళీ రావడం ప్రయత్నించలేదు అంటే వచ్చేసి నా టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు కాంట్రాక్ట్ రావడానికి ఏం లేదు ఓకే కానీ మళ్ళీ అంటే ఎందుకన్నానంటే ఇదే జరిగిన తర్వాత సిచ్యువేషన్లో మళ్ళీ ఈయన వచ్చి చెప్పాడు అదంతా ఏం లేదు మళ్ళీ మేము కలిసిపోతామని చెప్పి చెప్పాడు అంటే ఎవరిని తీసుకుని వచ్చేసిన తర్వాత ఎవరింటికి ఇంటికి వాళ్ళని పంపించేసాక అప్పుడు అన్న మాట్లాడలేదు లైక్ అంటే మళ్ళీ ఏం కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నించలేదా ఇవేం చేయలేదా లేదు ఓకే అసలు నాకు ఇప్పటికి ఫోన్ లేదు మీకు చెప్పాలంటే ఇంటికెళ్ళినాక ఒక వన్ మంత్ వాడాను అది కూడా కొంచెం పాడైపోయింది రిపేర్ వచ్చి ఇంకా న్యూ మొబైల్ తీసుకోవాలి ప్రెసెంట్ అయితే అన్నయ్య మొబైల్ అయినా అన్ని యూస్ చేసుకుంటున్నా ఇన్స్టాగ్రామ్ అవన్నీ లాగిన్ అయ్యి రీల్స్ అవన్నీ చేసుకుంటున్నాయి అయితే ఉంది కానీ బాడీ లేదు వేయడానికి దగ్గర నుంచి ఏదో కోట్లు కోట్లు తెచ్చా ఏంటి నా లైవ్ లో కూడా కొంతమంది అంటారు నేను రోజు వన్ అవర్ లైవ్ పెడతా బిజినెస్ గురించి మార్కెట్ లో తీసుకెళ్ళడానికి ఏమని అంటారంటే ఆ గోరి దగ్గర ఇంత తీసుకున్నామంట నీ బ్యాంక్ లో ముప్పై ఉన్నాయంట అసలు చెప్పిన ప్రతి నా కొడుకు వాడి దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉంటే తీసుకుని మా ఊరికే డైరెక్ట్ లేదా మంగళ హైదరాబాద్ పిఎస్ ఏ పిఎస్ అయినా కానీ ప్రూఫ్ తీసుకుని రమ్మా అండి నేను వాడు ఫోన్ చేసిన గంటలో నాకు ఎలాగో సిక్స్ అవర్స్ పడుతుంది విజయవాడ నుంచి హైదరాబాద్ రావడానికి ఆ సిక్స్ అవర్స్ లో నీ కళ్ళ ముందు ఉంటా నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందో చూయించు నా దగ్గర ఉన్న ప్రూఫ్ చూపిస్తా నా బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకొస్తా బ్యాంక్ బుక్ తీసుకొస్తా అవసరమైతే తీసుకెళ్తా కూడా నేనే నా బంగారాన్ని తాకట్టు పెట్టుకుని వచ్చిన డబ్బులతో బిజినెస్ చేసుకుంటున్నా లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేస్తున్నా అనమాట ఇప్పుడు అమ్మ నాన్నంతో డబ్బులు ఏమి నీకు నాకు ఎందుకు ఇస్తాడు డబ్బులు ఏమి నా ఐఫోన్ అమ్ముకొని అడిగి పెట్టా తినడానికి లేక మరి ఇవి వస్తున్న రెండు ఇరవై రోజుకి అవన్నీ ఇంక ఇంటికే వెళ్తాయి అవన్నీ పంపించుకుంటాడు డైరెక్ట్ ఇవి నీవేమో నీ డబ్బులు ఏమో ఖర్చు పెట్టించుకుంటా ఖర్చు పెట్టేశాడు అంటే పూర్తిగా ఇంకా ఈ సిచ్యువేషన్ జరిగింది పోలీసులు ఎత్తుతున్నారు అన్న టైంలో ఒక ట్వంటీ డేస్ వరకు బయటకు కూడా రాలే ఇంకా ఫోను ఏదన్నా ఉంటే అమ్మేసుకుని ఇలాగ ఉన్న డబ్బులతో అక్కడికక్కడ జర్నీ చేస్తూ తింటూ అలాగా చేసామన్నమాట తర్వాత ఇంకా పోలీస్ స్టార్ట్ నాకు ఒకటి డౌట్ ఉంది మీ ఇద్దరు ఏం డిస్కషన్ చేసుకునే వాళ్ళు నార్మల్గా ఏం మాట్లాడుకునేవాళ్ళు కార్లోనే కూర్చోని కార్లోనే కూర్చునే వాళ్ళం అంత బాగానే ఉండేది పెళ్లి చేసుకుందాము ఎందుకో తెలియదు ఎక్సైట్మెంట్ అది ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా అసలు ఏం మాట్లాడుతున్నారు ఎలా ఏం మాట్లాడుకు ఉండేవాళ్ళు మా చాలా మందికి ఇదే అన్నమాట చెప్పాలి అంటే ఫిజికల్ గా టార్చర్ చేశాడు చాలా ఇంకా ఆ టైంలో నేనేం చేసుకోలేను దాన్ని చేయలేను కాబట్టి తన మాటే వినాల్సి ఉంది కాబట్టి ఇంకా నేను ఏం చేయలేకపోయాను జస్ట్ ఏర్చుకుంటూ ఉండేదాన్ని ఇంటికి వచ్చిన తర్వాత అన్నయ్య వాళ్ళని కూడా హక్ చేసుకుని చెప్పాను అనమాట ఇలా చేశాడు ఇలా చేశాడు అని చెప్పని ఇంకోటి ఏంటంటే పెళ్లి చేసుకుందాం పిల్లల్ని అడాప్ట్ చేసుకుందాం పెంచుదాం ఆశ్రమం పెడదాం అని చెప్పని ఇంక ఇదే టాపిక్ తర్వాత మళ్ళీ యూట్యూబ్లో ఏదైనా ఓపెన్ చేసి పోలీసులు పట్టుకున్నారు ఇది అంటే వాళ్ళ నన్ను పట్టుకోరు వచ్చి కూడా వేయగలేరు సంథింగ్ అలా మాటలు మాట్లాడడం నువ్వేం భయపడకు ఒకవేళ వాళ్ళు వచ్చి పట్టుకున్నా కానీ నువ్వు ఇంటికి వెళ్ళావు అంటే మీ అన్నయ్య మీ అమ్మ మీ నాన్న నిన్నైతే చంపేస్తారు బతకనివ్వరు సమాజం కూడా నువ్వు అగోరీతో ఎల్లో పెళ్ళి చేసుకున్నావు అని చెప్పని నానా మాటలు అంటారు నువ్వు చచ్చిపోవడం ఒకటే నీకు ఇంకా దారి అని అలా మాట్లాడే మాట్లాడేవాడు అనమాట